విజయదశమిని పురస్కరించుకొని దసరా పండుగ సందర్భంగా తిరుపతి రూరల్ రాయల్ చెరువు రోడ్డులోని వెలసి ఉన్న శ్రీ శక్తిపీఠం నందు ఘనంగా శ్రీ దశ మహావిద్యా మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా శక్తిపీఠం కోఆర్డినేటర్ సుధామయి, శ్రీ జ్యోతి వాణిలు పిలుపునిచ్చారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ ఈ నెల 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ప్రతిరోజు 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పూజా కార్యక్రమాలు ఉంటాయని చెప్పారు. అలాగే వారాహి అంతంకిర సహిత శక్తి కాళీదేవి హోమం, శ్రీమూర్తులకు సుహాసిని పూజలు ఉంటాయని చెప్పారు. 9వ తేదీ విద్యార్థులకు వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలు నిర్వహించి బహుమతులు, ప్రశంసా పత్రాలను అందజేస్తామని అన్నారు. ప్రతి ఒక్కరూ హాజరై ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనాలంటూ పిలుపునిచ్చారు.
దసరా ఉత్సవాలు జరుగుతున్నందున దాన్ని గురించి చెప్పడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. నా పేరు సుధామయి, శ్రీ శక్తిపీఠం ఆర్గనైజర్గా పనిచేస్తున్నాను. శ్రీ శక్తిపీఠం మహాక్షేత్రంలో మంత్రమహేశ్వరి శ్రీ శక్తిపీఠాధీశ్వరి మాతృశ్రీ రమ్యానంద భారతీ స్వామిని వారి ఆధ్వర్యంలో కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, నడిచే దైవము పరమహంస పరివ్రాజికాచార్య కుర్తాళం శంకరాచార్య శ్రీ శక్తిపీఠ పరమాచార్య జగద్గురు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి ఆధ్వర్యంలో వారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరము ఈ దసరాలలో శ్రీ దశమహావిద్యా దినోత్సవముల పేరిట మేము శక్తిపీఠంలో ఈ దసరా ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ నెల అక్టోబర్ 3 నుంచి 12వ తేదీ వరకు ఈ దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. జగన్మాత మా శక్తిపీఠంలో ముఖ్యంగా శ్రీ మరకత కాళికామాత శక్తిపీఠాధీశ్వరిగా ఉన్నారు, అధిదేవతగా ప్రస్థానం జరుగుతున్నది. అంతేకాకుండా శ్వేతవారాహిదేవి, ప్రత్యంగిరాదేవి ఈ మాతలందరూ కూడా అక్కడ కొలువై ఉన్నారు. ప్రత్యక్షమైన దేవతలు అక్కడ కొలువై ఉన్నారు. వీరందరికీ ప్రతిదినము దశమహావిద్యలు, కాళికామాత దగ్గరుండే 10 మంది అమ్మవార్లని దశమహావిద్యలుగా తలంచి ప్రతిదినము ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాతకి అలంకరణ చేసి ఆ మాతని కొలుస్తూ ఈ 10 రోజులు నవరాత్రులు జరపడం జరుగుతున్నది. జగన్మాత తన భక్తుల్ని కాపాడడం కోసం దశమహావిద్య దేవతల రూపాలు తీసుకొని రాక్షస సంహారం చేసిన రోజును మనం దసరాగా జరుపుకుంటున్నాము. అటువంటి దశమహావిద్య దేవత అలంకారాలను భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన శక్తిపీఠంలోనే జరుపుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ మరకత శక్తికాళీదేవి చాలా ప్రత్యక్షంగా ఎన్నో అనుభవాలతో ప్రజలకు దగ్గరవుతున్నారు. ఈ శక్తికాళీదేవికి ప్రాతకాల అభిషేకము, పూజ, వారాహి ప్రత్యంగిరా దేవతలకు అభిషేకాలు, పూజలు ప్రతిదినము అన్నీ జరుపుకుంటున్నాము. ఈ దసరా మహోత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు, ప్రత్యేక హోమాలతో శక్తిపీఠంలో జరుగుతూ ఉన్నవి. ప్రజలకు ఎటువంటి కష్టాలు వచ్చినా ఈ దశమహావిద్యల కారణంగా ఈ దశమహావిద్యలను పూజించడం ద్వారా మరకత శక్తికాళీదేవిని, ప్రత్యంగిరాదేవిని, శ్వేతవారాహిదేవిని పూజించడం ద్వారా వారు వారి వారి కష్టాలను తీర్చుకుంటూ హోమాలు చేయించుకొని వారి కష్టాలకు దూరం అవుతూ ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు మా పీఠంలో. అంతేకాకుండా ఈ దసరా ఉత్సవాల సందర్భంగా మేము ప్రతిరోజు ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలను జరుపుకుంటున్నాము. ప్రతిరోజు మహిళలకు శక్తి పీఠము అని పెట్టుకున్నాం. కాబట్టి ఇక్కడ శక్తి స్వరూపిణి ఎవరు అంటే మహిళా శక్తి స్వరూపిణి. కాబట్టి మహిళలకి ప్రతిరోజు 25 మంది మహిళలకి సువాసిని పూజ అని జరుపుతామండి. ప్రతిరోజు ఆ సువాసిని పూజలో అమ్మవారి స్వరూపంగా స్త్రీలను అమ్మవారి స్వరూపంగా భావించి వారికి మా శక్తిపీఠం పుట్టినింటిగా భావించి వారికి పుట్టినింటి సారె శక్తిపీఠం తరపున ఆహ్వానించి వారికి శక్తిపీఠం తరపున పుట్టినింటి సారె పెట్టి వారినే అమ్మవార్లుగా తలంచి వారికి షోడశోపచార పూజలు చేసి అక్కడ ప్రతిరోజు సువాసిని పూజ జరపడం జరుగుతోంది. ప్రతిరోజు కూడా ఈ దశమహావిద్యలు ఈ నవరాత్రుల కారణంగా ప్రతిరోజు జరుపుతాము ఈ పూజలు. అంతేకాకుండా మూలా నక్షత్రం రోజున అనగా 9వ తారీఖు వస్తుందండి మూలా నక్షత్రము. మూలా నక్షత్రం రోజున అమ్మవారికి మూలా నక్షత్రం రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా పూజిస్తూ మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి చేతుల మీదుగా పిల్లలందరికీ అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతుంది. అంతేకాకుండా మూలా నక్షత్రం రోజున పిల్లలకి తల్లి బిడ్డల పూజ అనగా సంతానలక్ష్మి పూజగా భావించే సంతానలక్ష్మి పూజను కూడా అక్కడ జరుపుకుంటాము. 6వ తారీఖున బాల పూజ అని చేస్తామండి. 2 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాల లోపు పిల్లల్ని బాల అమ్మవార్లుగా భావించి ఆ అమ్మవార్లకి పూజ చేసి వారికి సారె పెట్టి పంపించడం జరుగుతుంది. 9వ తారీఖు అక్షరాభ్యాసము మరియు ఈ పూజలు జరపడం, సంతాన లక్ష్మి పూజ జరపడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు శక్తిపీఠంలో అనేక విధాలైన పూజలు హోమాలతో పాటుగా ప్రత్యేక పూజలైనటువంటి సువాసిని పూజలు, బాలా పూజలు, తల్లి బిడ్డలు సంతాన లక్ష్మి పూజలు ఇలా జరుగుతూ ఉంటుంది. సాయంత్రం పూట ప్రతిరోజు కూడా అంతేకాకుండా మూలా నక్షత్రం రోజున మేము చిత్రలేఖనము, వ్యాసరచన పోటీలు ఇవన్నీ కూడా జరుపుతున్నామండి. ఈ పోటీల్లో పాల్గొన్న చిన్నారులందరికీ కూడా బహుమతులతో పాటుగా శ్రీ మాతాజీ వారి స్వామివారి ఆశీస్సులు, ప్రసాద నైవేద్యాలు వారికి అందజేయడం జరుగుతుంది. శ్రీదేవి అనుగ్రహంతో, అమ్మవారి అనుగ్రహంతో ఈ కాలం వచ్చే ప్రతికూల పరిస్థితులన్నింటినీ కూడా నిర్మూలించి సంపూర్ణ ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కరూ బాలలు, ప్రౌఢులు, ముసలివాళ్ళు అని కాకుండా ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క స్త్రీ ఒక దేవతగా భావిస్తూ, స్త్రీ సంపూర్ణ ఆరోగ్యంగా స్త్రీ క్షేమం కోసమే భావిస్తూ మనం చెప్పుకున్నాం, ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్రతే రమదేవత అని. ఎక్కడైతే దేవతలు ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని చెప్పుకున్నాం. కాబట్టి మేము ప్రతిరోజు కూడా స్త్రీలను అక్కడ దేవతలుగా భావించి వారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ వారి యోగక్షేమాల కోసము, ప్రపంచ శాంతి కోసము, ప్రపంచ అభివృద్ధి కోసము ఈ కార్యక్రమాలన్నింటినీ శక్తిపీఠంలో జరుపుకుంటున్నామండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా శక్తిపీఠ ఆధ్వర్యంలో శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి ఆశీస్సులతో, పీఠాధీశ్వరి రమ్యానంద భారతీ స్వామిని వారి దయతో ఈ కార్యక్రమాలన్నింటినీ జరుపుకుంటున్నామండి. జై హింద్.